వేదిక మీద సభలో ఉన్న పెద్దలందరికీ నమస్కారం. vishwanatha satyanarayana గారి మీద అవిశ్రాంతంగా దశాబ్దాలు, రెండు దశాబ్దాల నుంచి అంకిత భావంతో పనిచేస్తున్న విశ్వనాథ సాహిత్య పీఠ వారికి, ముఖ్యంగా వెలిచాల కొండలరావు గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక రచయితకి మీద డెడికేటెడ్గా అట్లా చేసే చాలా అరుదు, సాహిత్యంలో ఎవరు లేరనుకుంటాను. విశ్వనాథ సత్యనారాయణ గారు అందుకు అర్హులు. వెలిచాల కొండలరావు గారు దాన్ని పూర్తిగా నిర్వర్తిస్తూ సార్థకం అవుతున్నారు, కృషిని సార్థకం చేసుకుంటున్నారు. అలాగే నేను ఎప్పుడూ vishwanatha satyanarayana గురించి మాట్లాడాల్సి వస్తుందని అనుకోలేదు. అంటే నేను చదువుకున్నాను ఆయన్ని పూర్తిగా, ఆయన ఇంటర్వ్యూ చేశారు, వ్యక్తిగతంగా కూడా కొన్ని వివరాలు చెప్పగలిగారు ఆయన, వ్యక్తిగతంగా పరిచయం ఉంది కాబట్టి. నేను కేవలం ప్రపంచ telugu మహాసభలో నేను అప్పుడు పదో తరగతి చదువుతున్నాను, అప్పుడు ఆయన దగ్గరగా చూశాను. ఎప్పుడు ఆయన ఉపన్యాసం వినలేదు కూడా. తర్వాత సాహిత్య పఠనం ప్రారంభించినప్పుడు భావకవిత్వంతో పాటుగా మొదటిసారి ఆయన కవిత్వాన్ని గిరికుమారుని ప్రేమ గీతాలు మొట్టమొదట నేను చదివిన ఆయన కవిత్వం. తర్వాత వరలక్ష్మి త్రిశతి, వరలక్ష్మి త్రిశతి నాటికే కొంచెం విశ్వనాథ గారిలో దాంట్లో ఆయన భావకవిత్వం నుంచి కొద్దిగా కులపాలిక ప్రణయం వైపు వచ్చారు ఆయన. తర్వాత బహుప్రయోగం చాలా అతి కష్టం మీద చదివాను, చాలా చాలా విడతలుగా చదివాను. తర్వాత ఎవరికైనా కూడా ఒకే విడతలో చదవగలుగుతాం తక్కువ మంది ఉంటారు అనుకుంటాను. కొన్ని విడతలుగా చదివాను. పురాణవేద గ్రంథమాలలో కొన్ని నవలలు, తలచిరాజు చెలియని కట్ట పూర్తిగాను, ఇటీవల కాలంలో మోయుతం మీద చదివాను. ఈ ఏం మనం ఆయన ఆయన రాసిన వందలాది పుస్తకాల్లో ఎన్ని చదివామని కాకుండా విశ్వనాథ అనే ఒక సాహిత్య వ్యక్తిత్వం telugu సాహిత్యంలో ఇరవై శతాబ్దంలో ఎంత ప్రభావశీలి అనేది గుర్తిస్తే ఆయన మన సాహిత్య దృక్పథంలో ఏ స్థానంలో ఉంటాడని కూడా తెలుస్తుంది. మేము సాహిత్యం సాహిత్యం చదువుతున్న ప్రాసెస్లో నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్లో అభ్యుదయ భావాలు, ప్రగతి భావాలు అని ఏదైతే చెప్తారో ఆ ఆధునికమైన సాహిత్య దృక్పథంలో ఎక్కువగా అభిమానం అట్లా కొనసాగినప్పుడు telugu సాహిత్యంలో శ్రీశ్రీ విశ్వనాథ అనే ఒక ద్వంద్వం ఉందని, ఆ ద్వంద్వంలో కొంతమంది శ్రీశ్రీ వైపు కొంతమంది విశ్వనాథ వైపు ఉన్నారని ఆ సినేరియో అట్లా మాకు పరిచయం అయింది. మేము సహజంగానే శ్రీశ్రీ వైపు ఉన్నాం. శ్రీశ్రీ వైపు ఉన్నామని vishwanatha satyanarayana గారి మీద ఎప్పుడు అగౌరవం కానీ తక్కువ భావం కానీ లేదు. ఎందుకంటే ఆయన చాలా అపారమైన పాండిత్యం కలిగిన వాడు, telugu సాహిత్యంలో చాలా ఒక మేరునగరం మేరునగరంతో సమానమైన వ్యక్తిత్వం అయింది. సరే, తర్వాత భావాలు మనం చాలా కాలం మారుతుంది, భావాలు మారుతూ ఉన్నాయి. నైన్టీ తర్వాత శ్రీశ్రీ కానీ విశ్వనాథ్ కానీ అందరూ కూడా అప్రధానం అయిపోయే విధంగా telugu సాహిత్యంలో అనేక ధోరణులు వచ్చాయి. ఇప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత అనేక విషయాల్ని మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకుంటే vishwanatha satyanarayana శ్రీశ్రీ ఏంటి అనే ప్రశ్న వచ్చింది. శ్రీశ్రీ ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించారు. చాలా మంది అభ్యుదయవాదులు అనుకునే వాళ్ళు తెలంగాణ ఉద్యమాన్ని సిక్స్టీ నైన్లో వ్యతిరేకించారు. కాబట్టి మేము మేము అభిమానించే చాలా మంది, మేము అంటే నేను బహువచనం ఎందుకు చెప్తున్నా అంటే నాలాంటి వాళ్ళు అనేక మంది, నాలాగా ఆలోచించిన వాళ్ళు, నా మిత్రులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అన్నీ మేము అప్పటి వరకు ఉన్న విగ్రహాలన్నీ కూలిపోవడం మొదలైంది. అంటే మళ్ళీ అందరూ విమర్శనాత్మకంగా చూడటం మొదలుపెట్టాం. vishwanatha satyanarayana అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమాన్ని, సాహిత్య వ్యక్తి, తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించకపోవడమే కాకుండా తెలంగాణతో ఒక ఆత్మీయమైన అనుబంధం కలిగిన వ్యక్తిగా మనకు ఆయన సాహిత్యాన్ని చూస్తే తెలుస్తుంది. ఇంతంతా ఎందుకు జరిగింది అని ఒకసారి రివ్యూ చేసుకుంటే, మాలాంటి వాళ్ళం సెవెంటీస్కి తెలంగాణలో అప్పుడప్పుడే తెలంగాణ నుంచి వచ్చి తెలంగాణ సాహిత్య విద్యార్థులుగా ఉన్న మేము సహజంగానే ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన ప్రగతిశీల భావాల వైపు ఆకర్షితులమయ్యాం. ఆ ఆకర్షణలో పడి చాలా మంది తెలంగాణలో స్థానికంగా ఉన్న అనేక మంది సంప్రదాయ పండితుల్ని, సంప్రదాయ పండితులు అంటే సంప్రదాయ భావాలున్న పండితులనే కాదు, సాహిత్యాన్ని, వాంగ్మయాన్ని పాత పద్ధతిలో చదువుకొని ఒక లోతైన అధ్యయనం చేసినటువంటి ఒక జనరేషన్ ఉంది. ఆ జనరేషన్ ఉన్న పండితుల్ని అలక్ష్యం చేశాము, వాళ్ళని పట్టించుకోలేదు, వాళ్ళని వాళ్ళని తగినంత గౌరవించలేదు, వాళ్ళ నుంచి నేర్చుకోలేదు అనే అవగాహన క్రమంగా పెరుగుతున్నప్పుడు కోస్తా ఆంధ్ర నుంచి ప్రగతిశీల భావాల వలస మాత్రమే కాదు, సంప్రదాయ భావాల వలస కూడా జరిగింది. ఆ సంప్రదాయాల భావాల వలసకి సాంకేతికంగానైనా విశ్వనాథ గారు నాయకత్వం వహించారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే తెలంగాణలో భావకవిత్వం లేదు, తెలంగాణలో అభ్యుదయ కవిత్వం అనేది అంటున్నాం, అది నవ్య కవిత్వం అంటున్నాం, అది ఆ సమకాలంలో లేదు. కాబట్టి తెలుగు ఆధునిక తెలుగు సాహిత్యం చరిత్ర గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఏ యుగ విభజన చేస్తున్నామో ఆ యుగ విభజన తెలంగాణకి యథార్థంగా వర్తించదు అని అర్థం చేసుకున్నప్పుడు, తెలంగాణలో భిన్నమైన సాహిత్య వికాసం జరిగింది అని తెలుసుకున్నప్పుడు, కోస్తాంధ్ర నుంచి వచ్చినటువంటి ప్రగతిశీలత సిక్స్టీస్ సెవెంటీస్లో వచ్చి తెలంగాణ సాహిత్య రంగాన్ని ఆక్రమించుకుంటున్న దశలో అనేక మంది తెలంగాణ నుంచి స్థానికంగా ఎదిగిన వాళ్ళు, స్థానికంగా వ్యక్తీకరణ చేసిన వాళ్ళు అనామకంగా ఉండిపోయినారు. కొంత ప్రతిఘటన కూడా చేశారు. కోస్తాంధ్ర నుంచి వచ్చిన వాదం వ్యవహారిక భాషావాదం. గురజాడ మహాకవి, గురజాడ నుంచే ప్రారంభమైన పరంపరే ముందుకు సాగుతుంది అనే రెండు బలమైన విశ్వాసాన్ని పంతొమ్మిది వందల యాభై దశకం చివరిలో గౌతమరావు గారు జయంతి పత్రికలో తీవ్రంగా వ్యతిరేకించారు. వ్యవహారిక భాషావాదానికి వ్యతిరేకంగా తెలంగాణ నుంచి వచ్చిన ఆర్గ్యుమెంట్ ఏంటి? మేము మాట్లాడుకునే భాష రాయ రాత భాష కానప్పుడు గ్రాంధిక భాష అయితే ఉంది, కోస్తాంధ్ర భాష అయితే ఉంది, రెండూ పరాయి భాషలే కదా. అయినప్పుడు మేము ఎందుకు దాన్ని వదిలి దీన్ని ఎందుకు స్వీకరించాలి అనే ఆర్గ్యుమెంట్ ఆ రోజున గౌతమరావు గారు జయంతి పత్రికలో చేశారు. ఈ కోస్తా ఆంధ్ర ఆధునికత ఇది నెగిటివ్గా వాడట్లేదంటే ఒక సాంకేతిక పదంగా వాడుతున్నాను. కోస్తా ఆంధ్ర ఆధునికతను వ్యతిరేకించడం అంటే గురజాడ కవి కాదు, గురజాడ మహాకవి అంటే తప్పు, ఇట్లా వ్యవహారిక భాషావాదం తప్పు అనేటువంటి ఈ ప్రతిఘటన తెలంగాణకు సంబంధించిన ప్రతిఘటన అనుకుంటే ఆ ప్రతిఘటన చేసిన వాడు విశ్వనాథ గారి శిష్యుడు గౌతమరావు గారు. అయితే వీళ్ళు ఎవరు? తర్వాత మన కోవ సంపత్ కుమార్ గారు, suprasanna గారు అభ్యుదయానంతర కవిత్వ ధోరణులు అనే పుస్తకం చేశారు. దాంట్లో విశ్వనాథ నవ్య సంప్రదాయవాదానికి నాయకత్వం వహించిన, గురుత్వం వహించిన వారిగా చెప్పారు. నవ్య సంప్రదాయవాదం అంటే ఏంటంటే భావకవిత్వం దశ దాటిన తర్వాత తెలుగు సాహిత్యంలో కవులు కొంతమంది అభ్యుదయం వైపు వెళ్తే కొంతమంది మళ్ళీ సంప్రదాయాన్ని రీవిజిట్ చేయటం మీద రీవిజిట్ చేసే దశగా వెనక్కి వెళ్ళారు. ఆ రీవిజిట్ చేయడం మీద కూడా కొంత పాశ్చాత్య ప్రభావం ఉంది. ఆ విషయాన్ని డివి సుబ్రహ్మణ్యం గారు కానీ సంపత్ కుమార్ లాంటి వాళ్ళు కానీ గుర్తించారు. అంటే న్యూ విక్టోరియన్ విలువల, విక్టోరియన్ ఎరా విలువల సాహిత్యం కూడా ప్రభావం ఉంది. అట్లా ప్రభావం పొందిన వాళ్ళు విశ్వనాథ గారు కూడా.
అయితే ఆయనకి ఆయన ఏ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతంలో ఈ సంప్రదాయ సాహిత్యానికి, సంప్రదాయ విలువలకి టేకర్స్, స్వీకర్తలు ఎక్కువ లేని దశలో ఆయన కూడా తెలంగాణ వైపు చూశారు. తెలంగాణలో చాలా ఎక్కువ మంది సాహిత్యవేత్తలు, పండితులు ఒక ఆలంబన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఆలంబన కోసం చూస్తున్న వాళ్ళు వరంగల్ జిల్లాలో ఉన్నారు, కరీంనగర్ జిల్లాలో ఉన్నారు, ఇంకా ఖమ్మం జిల్లాలో ఉన్నారు. వీళ్ళందరూ విశ్వనాథ సత్యనారాయణ గారిని వైపు ఆశగా, ఒక అభ్యర్థనగా చూశారు. వాళ్ళు ఆయన నాయకత్వంలో పనిచేశారు. అయితే మనం అందరం అనుకుంటున్నట్టుగా విశ్వనాథ సత్యనారాయణ గారు తెలంగాణ వెనుకబడిన ప్రాంతం కాబట్టి, తెలంగాణలో ఇంకా భూస్వామ్య భావాలు ఉన్నాయి కాబట్టి ఆయన తెలంగాణకు వచ్చారని అనుకోవాలా? మీకు మోహితు మీద నవల చూస్తే ఆయన భావాలు చాలా స్పష్టంగా తెలుస్తాయి. ఆయన తప్పనిసరిగా సంప్రదాయవాది, సనాతనవాది. కానీ సనాతనానికి ఆయన ఇచ్చే నిర్వచనం వేరు. మీరు చూడండి, సనాతనానికి నిర్వచనం ఈ నవల్లో ఉంటుంది. అట్లాగే ఆయన మతవాది, కానీ మతతత్వవాది కాదు. ఎక్కడా కూడా ఈ ఈ మోహితు మీద నవల్లో పాత హైదరాబాద్ స్టేట్ అంటే తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రాంతంలో ఉన్న కాంపోజిట్ కల్చర్ని ఆయన ఎంత హాయిగా స్వీకరిస్తారంటే ఆ సహజీవన సంస్కృతిని చెప్తారు. ఆయన అనుకునే గోడలు ఉంటాయి, ఆయన అనుకునే తెరలు ఏవో ఉంటాయి. ఈవెన్ దాంట్లో నాయకుడు కూడా నారాయణరావు, ఆయన బ్రాహ్మణ పిల్లవాడై అనాథగా మారి పద్మశాలీలకు దొరుకుతాడు. పద్మశాలిని పెంచుతారు అతను. కానీ ఆ పద్మశాలి ఎంత నిష్ఠగా ఉంటాడంటే, ఇతను బ్రాహ్మణ పిల్లవాడు కాబట్టి ప్రతి పూట భోజనం మాత్రం బ్రాహ్మణ ఇంట్లో నుంచి తీసుకొచ్చి పెడతారు. ఇట్లా పద్దెనిమిదో ఏటి వరకు కూడా బ్రాహ్మణ ఇంటి నుంచే ఆయనకు ఫీడింగ్ వస్తుంది. ఆ అబ్బాయి తిరిగి తెలివి తెచ్చుకున్న తర్వాత ఇట్లా చేయడం ఏంటి, మీరు నన్ను కొడుకుగా స్వీకరించారు కాబట్టి నేను మీ వంశ మీ కులం వాడినే అవుతాను, మీ ఇంట్లోనే తింటాను ఆ అబ్బాయి అంటాడు. అంటే ఆయన ఎవరి ఆచారాలలో వాళ్ళు ఉండాలి, ఎవరి ధర్మాన్ని వాళ్ళు పాటించాలి, కలిసి ఉండాలి అనేది విశ్వనాథ గారి ధర్మంగా చాలా చోట్ల మీరు చూడొచ్చు.
టీ ఇదంతా టీ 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 అవి కాఫీ టీ టీ తీసుకుంటారా?
ఆయనకి హిందుస్థానీ సంగీతం అంటే ఇష్టం లేదు మొదలు.
ఇవ్వండి అంటే ఇది కాఫీ,
కానీ హిందుస్థానీ సంగీతం తెలియనప్పుడు తెలియని దాని పట్ల విముఖత ఉంటుంది, తెలుసుకున్న తర్వాత తెలుసుకున్న తర్వాత దాని మీద ప్రేమ కలుగుతుంది అని ఏ సంగీత పద్ధతి ఆ సంగీతాన్ని, ఒక సంగీతాన్ని ఇష్టపెడితే ఇంకో సంగీతాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది.
టీ కావాలా? టీ కావాలంటే షుగర్.
అట్లా అంటే ఒక సం ఒక సనాతన సహజీవనత్వం అనేది విశ్వనాథ గారు ఇష్టపడిన విలువగా మనం చెప్పుకోవచ్చు. ఆయన ఇరవై శతాబ్దం ప్రారంభంలో అందరూ భావకవుల్లాగా స్వేచ్ఛావాది. కానీ కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ ఆరా ముందుకు వెళ్ళలేదు, వెనక్కి వెనక్కి వచ్చి మళ్ళీ విరిగిపోయింది. అదే చెలియలి కథ. స్వేచ్ఛకు పరిమితులు ఉన్నాయనేది ఆయన అనేక చోట్ల చెప్తూ వచ్చారు. కిన్నెరసాని పాటల్లో కూడా చెప్తున్నది స్వేచ్ఛకు పరిమితులు ఉన్నాయని. స్వేచ్ఛ సంప్రదాయానికి లోబడి ఉండాలి, యథేచ్ఛగా ఉండకూడదు, విశృంఖలంగా ఉండకూడదు అనేది ఆయన అభిప్రాయం. అందుకే ఇప్పుడు ఆయన మోహితమైన నవల్లో అనేక చోట్ల నవాబుల ప్రస్తావన,
ఇచ్చా ఆ సార్కి సార్కేమో
రాజవంశ ప్రస్తావన, ముస్లిం రాజవంశాల ప్రస్తావన, చరిత్రలో హిందువులకు ముస్లింల మధ్య ఉన్న ఘర్షణల ప్రస్తావన అనేకం వస్తాయి.
పెద్ద సార్కి ఆయన పక్కన ఉన్నారు కుర్రాయన తాగేసారు. ఇచ్చారు,
ఆయన చాలా వాటిని ఇంపాషనేట్ గా
టీ ఇచ్చారు, ఇచ్చారు, ఇచ్చారు.
ఎటువంటి ఉద్వేగాలకు ఆస్కారం లేకుండా చెప్తారు.
పెట్టండి.
అట్లాగే
వద్దన్నారు. ఆ వైట్ షర్ట్ పక్కన ఉన్నారు కదా సార్, వద్దన్నారు, పట్టుకోండి
భారతదేశ చరిత్ర గురించి కూడా అనేక ప్రస్తావనలు, శివాజీ గురించి కానీ వాటి గురించి కానీ వచ్చేంగాలో జరిగింది కానీ, తాన్సేను బ్రాహ్మణుడు,
అడిగాను. మళ్ళీ అడుగుతారు, తాగించారు.
తాన్సేను మనవడు ఫయ్యాజ్ ఖాన్ ఎట్లా అవుతాడు అంటే భారతదేశంలో ముస్లింలందరూ ఎప్పుడొకప్పుడు పరివర్తన చెందిన వాళ్లే కాబట్టి అట్లా సంగీతానికి మతం ఉండదు, ఇటువంటి మాటలు ఆయన చాలా చెప్పాడు.
మళ్ళీ అడుగుతారు. అప్పుడు టీ ఇచ్చాను, అప్పుడు టీయే ఇచ్చాను.
కాబట్టి ఆయన మోడర్నిటీని వ్యతిరేకించిన మాట నిజమే, కానీ ఆ మోడర్నిటీని ఎటువైపు నుంచి వ్యతిరేకించాడు?
బ్లాక్ షర్ట్ వేసుకున్నారు కళ్ళజోడు ఆయన టీ అన్నారు కదా, తాగుతున్నా తాగి చూపించారా?
పూర్తి పునరుద్ధరణవాదం నుంచి వ్యతిరేకించాడా, లేదా అలనాటి సనాతనవాదం నుంచి వ్యతిరేకించాడా, లేదంటే ఒక పరమత ద్వేషం నుంచి వ్యతిరేకించాడా అనేది అనేటువంటి కేటగిరీస్ చూసినప్పుడు ఆయన ఒక సనాతన సహజీవనవాదం నుంచి వ్యతిరేకించాడు. దానికి ఉదాహరణగా హైదరాబాద్ తెలంగాణను చూశాడు. ఒక సందర్భంగా చెప్పిన మాట, రెండు వందల సంవత్సరాల ఆంగ్లేయ పాలనలో ఆంధ్ర ప్రాంతం ఎంత చెడిపోయింది భాషా సంస్కృతి విషయంలో. ఇన్ని వందలేళ్లుగా ఇతరుల పరిపాలన ఉన్నప్పటికీ ఈ తెలంగాణ తన భాషా సంస్కృతుల్ని సంస్కారం నిలబెట్టుకుంది అంటాడు. అని ఆయన కోర్ థియరీ ఏమనిపిస్తుంది నాకు, ఎవరిది వాళ్ళు అనుసరించాలి. దీంట్లో ఆయన ఇంగ్లీష్ చదువుకున్నారు, ఇంగ్లీష్లో మాట్లాడటం గురించి మూర్తి గారు చెప్పారు. జీవిక కోసం ఇంగ్లీష్ చదువుకున్నారు, కానీ ఇష్టంగా ఇంగ్లీష్ సాహిత్యం చదివారు, ఇంగ్లీష్ సినిమాలు చదివారు, అన్ని చేశారు. దాంట్లో ఉర్దూ చదవటం మీద చర్చ ఉంటుంది మోహితం మీద. పిల్లవాడు మాతృభాషలో చదవడం మానేసి ఉర్దూ చదువుకొని ఉర్దూలో కవిత్వం రాస్తూ ఉంటాడు. దాని పట్ల రచయితగా రచయిత దాని మీద విమర్శగా మాట్లాడతారు. నువ్వు ముందు నీ నీ భాషలో నువ్వు వ్యక్తీకరణ నేర్చుకున్న తర్వాత వేరే భాషలో వెళ్ళు. భాష విషయంలో కూడా ఆయన చెప్పేది, ముందు ఎవరికి వారు వారి సంస్కారం లోపల వారి వారి వ్యక్తీకరణ చేయాలి, వారి ధర్మంలో వాళ్ళు జీవించాలి, వారి ఆచారాలను వాళ్ళు పాటించాలి, ఇతరుల ఆచారాల పట్ల సహనంతో ఉండాలి.
అది కాంప్లెక్స్ వాల్యూ సిస్టమ్ లాగా అనిపిస్తుంది, బట్ that's not communalism అనిపించింది. ఆయన కుల కుల భేదాల గురించి చాలా పట్టింపుతో ఉన్నట్టుగా కనిపిస్తారు. అట్ the same time ఆ కుల భేదాలకి కొన్ని హద్దులు ఉంటాయి, కొన్ని సడలింపులు ఉంటాయి. అది మనం అనే ఆయన రచన అనేకం చదువుకొని అర్థం చేసుకోవాల్సిన విషయం. కాబట్టి ఆధునికత మీద విమర్శ కలిగి తెలంగాణ కూడా ఒక విమర్శ పెట్టి ఆధునికతను మేము ఛాలెంజ్ చేస్తాం, మా తెలంగాణ మీరు చెప్పేదాన్ని మేము యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు అని అడగవలసిన ఒక దశలో, అడిగిన ఒక దశలో దానికి విశ్వనాథ గారు ఒక ఆలంబనగా అయ్యారు. తెలంగాణలో ఉన్నటువంటి వాతావరణాన్ని, సామాజిక వాతావరణాన్ని, సాహిత్య సాహిత్యం అంటే ఈ మోహిత లాంటి దాంట్లో సాంస్కృతిక వాతావరణం, కళా వాతావరణం, ఆ కళా వాతావరణం చాలా అప్రిషియేట్ చేస్తారు ఆయన. అంటే ఇక్కడ సంగీత సాహిత్యాల పట్ల ఉండే అభిరుచి, దానికి మనుషులు వాటికి సమయం కేటాయించడం, ఒకరినొకరు ఎక్స్ప్రెస్ చేసుకోవడం, షేర్ చేసుకోవడం, వీటన్నిటిని చాలా ప్రశంసాత్మకంగా ప్రస్తావిస్తారు. ఆ తెలంగాణ కళా జీవితాన్ని అప్రిషియేట్ చేయడం ఇది చూసినప్పుడు తెలంగాణ చరిత్రలో విశ్వనాథ గారు బాగా మనకు సన్నిహితంగా మెలిగిన వ్యక్తిగా అనిపిస్తారు. ఇక్కడ మన దగ్గర ఉన్న రెండు ఉపనదుల మీద ఆయన సాహిత్యం రాశారు. ఆంధ్ర ప్రాంతం వాళ్ళు ఎవరు కూడా ఆ పని చేశారు అనుకోరు.
సాయంత్రం ఫ్రీయేనా?
కిన్నెరసాని ఒక ఉపనది,
ఏం లేదు, మొన్న మన దగ్గర కూర్చున్నారు కదా
మోయితుమ్మెది కూడా ఉపనదికి ఉపనది, రెండు కూడా గోదావరి పరివాహక ప్రాంతంలోని ప్రవాహాలే.
వాళ్ళు, తిరుమలగిరి రమ్మన్నారు వాళ్ళ ఇంట్లో.
ఆయన గోదావరి పావనోదార పూర
తిరుమలగిరిలో వాళ్ళ ఇంట్లో రమ్మన్నారు. వాళ్ళ ఇంట్లో రమ్మన్నారు.
ఆదరణ నాటం దగ్గర నుంచి మొదలుపెట్టి వేగి క్షేత్ర ప్రశంసతో మొదలుపెట్టి గోదావరి మీద ఆయన చాలా ఇష్టం.
పోదాం ఏమంటావు?
తెలంగాణ కూడా ఆయన గోదావరి తీర ప్రవాహాన్ని, ఒకటేమో కిన్నెరసాని ఏమో కల్పిత కథ, మోహితుమ్మదేమో ఒక biographical sketch, at the same time autobiographical sketch కూడా, రెండు ఉన్నాయి దాంట్లో.
ఇక.
ఈ రెండింటినీ తన జీవితంలో ముఖ్యమైన ఎక్స్ప్రెషన్ని తెలంగాణ నేల మీద, తెలంగాణ మీడియంలో ఆయన చేశారు. అందుకు ఆయనకు తెలంగాణ ప్రాంతం, తెలంగాణ సాహిత్య చరిత్ర కూడా ఆయన కృతజ్ఞతలై ఉంటుంది. Thank you.